చైనాలో one point four billion population ఉన్నప్పటికీ, అంటే సుమారుగా నూట నలభై కోట్ల పాపులేషన్ ఉన్నప్పటికీ చైనాలో ఈరోజు లేబర్ కొరత ఏర్పడ్డది. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే చైనాలో ఉన్న పాపులేషన్ ఎక్కువ శాతం ఏజ్డ్ పర్సన్స్ are తక్కువ ఏజ్ పర్సన్స్. ఇది జపాన్లో ఉంది ఈ సమస్య, చైనాలో ఉంది. ఈ రెండు దేశాలలో ఈ సమస్య రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే పిల్లల్ని కనే సిస్టమ్ ఉందో వాళ్ళు నైన్టీన్ సిక్స్టీ వన్లో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు అన్నమాట. ఒక్కరే పిల్లని కనాలి అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ ఒక్కరే పిల్లని కనాలనే చట్టం అనేది ఈరోజు వాళ్ళకు యంగ్ అంటే యువతరం లేకుండా చేసింది. అంటే యాక్టివ్గా పనిచేసే వాళ్ళు లేకపోవడం వలన చైనా అనే దేశం ఆర్థిక వ్యవస్థ క్రమక్రమంగా తగ్గే అవకాశం ఉంది. ఎట్ the same time ఇండియాలో యువత అనేది ఎక్కువ ఉంది, పాపులేషన్ కూడా చైనా కంటే ఎక్కువ ఉంది, బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది పాపులేషన్ పరంగా కూడా. ఇప్పుడు చైనాలో ఉన్నటువంటి కరెక్ట్గా యువతని ప్రభుత్వాలు యూటిలైజ్ చేస్తే, నిరుద్యోగం అనే సమస్యను పూర్తిగా నిర్మూలిస్తే, అంటే అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉద్యోగాలే కాదు, ప్రైవేట్ ఉద్యోగాలు, రకరకాల ఎంప్లాయ్మెంట్స్, రకరకాల మేడ్ ఇన్ ఇండియా కాన్సెప్ట్లు తీసుకొచ్చి యువతలో బిజినెస్ వైపు కొంతమందిని, కొంతమందిని ఎంప్లాయ్మెంట్ వైపు ఇలా మళ్లించి వాళ్ళను వెల్ ట్రైన్డ్ చేస్తే ఖచ్చితంగా ఇండియా ప్రపంచాన్ని శాసిస్తుంది. ఈరోజు India G D P three point nine four ఉంది. అంటే త్రీ పాయింట్ నైన్ ఫోర్ అంటే చైనాది ఎయిటీన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ ఉంది. అంటే చైనా కంటే ఎయిటీన్ ఎక్కడ, త్రీ ఎక్కడ అంటే మనం ఆలోచించాలి ఇక్కడ. అంటే ఫైవ్ పర్సెంట్ తక్కువ ఉందన్నమాట. చైనా జీడిపితో పోలిస్తే ఇండియా జీడిపి ఫైవ్ పర్సెంట్ తక్కువ ఉంది. ఐదో వంతు రూపాయల ఐదో వంతు, చైనా ఒక రూపాయి అనుకుంటే ఐదో వంతు మన ఆదాయం ఉందన్నమాట చైనాతో పోలిస్తే. దీన్ని అధిగమించాలి, దీన్ని రీచ్ కావాలంటే ఇక్కడ చే భారతదేశంలో నగరాలు ఉన్నాయి, పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయి, వెల్ డెవలప్డ్ సిటీస్ ఉన్నాయి, మామూలు సిటీస్ ఉన్నాయి, బీ టౌన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ జరిగేదల్లా నిరుద్యోగం అనే ఒక పెద్ద సమస్య అనేది, నిరుద్యోగం అనే పెద్ద సమస్య ఏం చేస్తుందంటే వీటన్నింటినీ కప్పిపుచ్చి ఆర్థికంగా లోటు ఏర్పాటు చేస్తుంది. నిరుద్యోగం వల్ల యువత అనేది తప్పుదోవ, తప్పుడు మార్గం, అంటే రకరకాల చిన్న చిన్న వాటి కోసం వ్యసనపరులై వాళ్ళ జీవితంలో అమూల్యమైన జీవితాన్ని వృధా ప్రయాసాల కోసం ఖర్చు పెడుతున్నారు. అంటే మందు తాగడం, రోడ్లెంట తిరగడం, టైం పాస్ చేయడం, ఇటువంటి చండాలమైన కార్యక్రమాలతోనే వాళ్ళు సాధించాల్సిన గోల్స్, ఎయిమ్స్ అన్నీ మర్చిపోయి కేవలం టైంపాస్ ప్రక్రియ మొదలయ్యింది. ఈ జరగడానికి రాజకీయ నాయకుల అవినీతి, ఈ అవినీతిని అరికట్టగలిగితే, అంటే స్వతహాగా నిర్ణయించుకోవాలి వాళ్ళు.
రాజకీయంలోకి వచ్చే ప్రతి ఒక్కడు దేశం గురించి, దేశంలో ఉన్న భౌగోళిక పరిస్థితుల గురించి, దేశ పరిస్థితుల గురించి, ఆర్థిక పరిస్థితుల గురించి, వ్యవస్థల గురించి అవగాహన చేసుకున్న తర్వాత రాజకీయంలోకి వస్తే ఈ సమస్య రాదు. కానీ డబ్బులుంటే, ఇంత పెట్టుబడి ఉంటే, ఏదో నాలుగు మాటలు వస్తే నేను ఏదో ఒక పోస్ట్ కొట్టేస్తా అనుకునే మన తెలంగాణ మంత్రులలో ఒక మంత్రి ఉన్నాడు. వాడు వాడు కేవలం డబ్బుతోనే వచ్చిండు. ఇంకోడు ఉన్నాడు, మంత్రి పదవి కావాలంట వానికి. వానికి దగ్గర ఏది లేదు, కానీ ఏం ఎమ్మెల్యే అయిండు, ఏదో ప్రజలు పైసలు వంచిండు, ఎమ్మెల్యే అయిండు, గెలిచిండు, అయిపోయింది, దరిద్రం పోయింది. నేను మంత్రిని, నాకు మంత్రి పదవి ఇస్తావా ఇయ్యవా అని వాడు మళ్ళీ గొడవ పెట్టాడు. అంటే ఇక్కడ రాజకీయం ఎట్లయిందంటే బిజినెస్ అయింది. రాజకీయం బిజినెస్ అయినందున వలనే తెలంగాణ యువతకు నిరుద్యోగ సమస్య వచ్చింది. ఇది ఇండియా వ్యాప్తంగా ఉంది. అతి తొందరలోనే భారతదేశం యొక్క డిజాస్టర్ నడుస్తుంది. ఇదే కంటిన్యూ అయితే అవినీతి, భారతదేశంలో అవినీతిని అరికట్టగలిగితే ప్రపంచ అగ్రగామి అయినటువంటి అమెరికా దేశాన్ని భారతదేశం మించిపోతుంది.